టైం ఉంది. 4 సంవత్సరాలలో పనులు చేయడానికే ఇక్కడ ఎన్నుకున్నారని ఆయనకు తెలుసు, మీకు తెలుసు. మరి గతంలో లాగా అయిపోయింది నా పని, 4 సంవత్సరాలు గడిచిపోయినా, 5 సంవత్సరాలు గడిచిపోయినా ఎక్కడ ఏ పని చేయకున్నా కూడా కేసులు పెట్టో, బెదిరించో, అదిరించో, అట్లాంటి వాళ్ళని కూడా కలుపుకుపోయే పార్టీ. ఇవాళ రేవంత్ రెడ్డి గారు అహర్నిశలు కూడా కష్టపడుతుంది. ఎవరి కోసం? ఈ రాష్ట్రంలో ఇచ్చిన మాట తప్పకూడదు. congress పార్టీ అంటేనే మాట తప్పని పార్టీ కాబట్టి తను కష్టపడుతున్నారు. వారి కష్టాన్ని కూడా చూడండి. mla ఏమైనా ఉట్టిగా కూర్చోలేదు ఇక్కడ. mla కూడా మీకు కావాల్సిన అవసరాలన్నీ తీర్చడం కోసం హైదరాబాద్ పోతున్నారు. అందరు మినిస్టర్లను కలుస్తాండు, కలిసి అక్కడ రావాల్సిన ఫండ్ అంతా కూడా తనదే కాకుండా ఇంకా అందరినీ కూడా బతిమలాడి మన consultancy కోసం తీసుకొస్తుంది. మరి ఇంకా కూడా ఎప్పుడూ కూడా 100కి 100% పని జరగదు. పని జరుగుతూనే నిరంతరం ఇది జరిగే ప్రక్రియ. దీన్ని మీరందరూ కూడా ఆశీర్వదించాలి. ఇవాళ ముఖ్య కార్యక్రమం ఏంటిది? మనకు స్వరాజ్యం తీసుకొచ్చింది ఎవరు పోయా? గాంధీ. ఆ గాంధీ గారి ఆశయాలను మనం భావితరాలకు, ముందు తరాలకు కూడా చెప్పాలని ఈ కార్యక్రమం. అలాగే అంబేద్కర్ రాసిన రాజ్యాంగాల్లో అందరినీ పొందుపరిచి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అందరూ కూడా సుఖంగా ఉండాలి, శాంతిగా ఉండాలి ఈ దేశం. మీ పంట నష్టమైపోయింది. ఇక ముందు నష్టం కాకుండా చూసుకోవాలి. మీరు అక్కడనే ఇక్కడనే కూర్చొని నువ్వు పని చేయలేదు అని అంటే ఆయనకు దేవుడు ఏమైనా తెలుస్తుందా? తెలియదు కదా. మీకు ఇబ్బంది ఉన్నదని మీరు పోయి చెప్పండి ఉన్నాడని తెలియజేస్తూ nagaraju గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మీకు నీళ్ళు వచ్చే ఏర్పాటు చేస్తామా, ఏం బాధపడ.
500లకు లేవు సిలిండర్. ఇప్పుడు 7 రూపాయలు
50 లక్షలు ఎస్సీలో 50 లక్షలు తర్వాత
2500.
మీకు ఇందిరమ్మ congress ప్రభుత్వమే ఎస్టీల చేసిన ఘనత congress ప్రభుత్వం. మీకు రిజర్వేషన్.